నమస్కారం. నా పేరు నాయకంటి గిడ్డయ్య, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం MRPS సీనియర్ నాయకుడిని, మాజీ మండల అధ్యక్షుడిని. ఈరోజు పేపర్లో చూసినాను, ఈ పంచాయత్ బోర్డు కార్మికులవి వేతనాలు, జీతాలు 7 నెలల నుంచి రావడం లేదని ఎంత ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు. కేవలం ఒక దళిత కులానికి చెందినటువంటి పంచాయతీ కార్మికులు ప్రతి ఒక్కరు ఎక్కడైనా కానీ మనం ఏదైనా గలీజ్ చేస్తే మన పిల్లలు లెట్రిన్ కూర్చునేది కానీ, మన పిల్లలు పాసు పోసినది కానీ కన్నా క్లీన్ చేయాలంటే మనమే బాధపడతాం. అలాంటిది పంచాయతీ కార్మికులు ఎంత పని శుభ్రం చేస్తున్నారో వీళ్ళ బాధ ఎవరికి అర్థం కాదా? ఏంది ప్రతి ఒక్కరు రాజకీయం చేయడం ఏంది? పంచాయతీ కార్మికుల మీద రాజకీయం చేయడం ఏంది? సర్పంచ్ సంతకం పెట్టి బంగారులాగా నువ్వు ప్రజల మద్దతు ఎన్నుకొని నువ్వు సంతకం పెట్టి జీతాలు ఎందుకు ఇవ్వడం లేదు? నువ్వు టెండర్ల గురించి, ఈరోజు టెండర్ల గురించి రాజకీయం చేస్తున్నారు, మా మంచి కాలం, మా మంచి కాలని. అసలు ఈరోజు పంచాయతీ కార్మికులు లేకుంటే ఒక కరోనాలో అయితేమి, కరోనాలో ఎంత శుభ్రం చేసినారనేది కొంచెమన్నా ఇంకిత జ్ఞానం లేదా మీకు? ఎందుకట ఇంత వాళ్ళని ఇంత రాజకీయానికి గురి చేసి ప్రతి ఒక్కరి మీద రాజకీయ రంగు పూసుకుంటా మీరు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదు? వాళ్ళు ఏం పని చేస్తలేరా? వాళ్ళు ఏమైనా ఏసీలో కూర్చుకుని డబ్బులు అడుగుతున్నారా? గతంలో కరోనాలో ఎన్ని ఇబ్బందులు పడి పనిచేసినారో ఆ భగవంతునికి తెలుసు. మనకి పంచాయతీ కార్మికులు అయితేమి, డాక్టర్లు అయితేమి, వైద్య సిబ్బంది అయితేమి, పోలీసు వారు అయితేమి, అందరూ కలిసి ఎంత బయట మన మళ్ళీ ఇంట్లో క్షేమంగా ఉంటే వాళ్ళు బయట మన కోసం పాటుపడినటువంటిది మీకు కనపడదా? ఒక దళితులు ఏ రోజైతే దళితులు ఎక్కడ చూసినా కూడా 90%, నూటికి 90% దళితులే పంచాయతీ కార్మికులు. వాళ్ళ కోసం మేము కరోనాలో బాగా పనిచేసినారని మా మందకృష్ణ మాదిగ గారు కూడా, మందకృష్ణ అన్న గారు కూడా వాళ్ళ కోసం ఎంతో శ్రమించాలా, మనం ఎన్నో ఉద్యమాలు చేయాలా, వాళ్ళకి జీతాలు పెంచనీకైతేమి, వేతనాలు ఏదైనా కానీ వాళ్ళకి ఇబ్బంది వస్తేనే గతంలో కూడా కరోనాలో కూడా మందకృష్ణ మాదిగ గారు అన్నారు. ఈరోజు ఒక దళిత సర్పంచ్ అయి ఉండి దళితుల బాధ నీకు అర్థం కాదా? ఇదే నీకు తెలదా? ఈరోజు నీ ఇంట్లో కానీ నా ఇంట్లో కానీ మన పిల్లలు మనం ఏదైనా లెట్రిన్ కూర్చునేది మనం తేలేమే. నువ్వు వాళ్ళు మన కాలువలు మనం ఏదైతే కన్నా చెప్పలేం కానీ వాళ్ళు చేసే పని గలీజ్ పని మీకు కళ్ళకు కనపడదా? ఇంత రాజకీయం అనేది మంచి పద్ధతి కాదు. ఏదైనా కానీ ఇది లోకల్లో ఈడీడనే ఒక లోకల్లో రాజకీయం చేసి వాళ్ళకి జీతాలు నిలబెడుతున్నారే కానీ గవర్నమెంట్ మీద నిందలు వేయడం, వాళ్ళ మీద వీళ్ళ మీద అంటే మీరు గవర్నమెంట్ను భ్రష్టు పట్టేయడానికి ఒక మీరు చేసే పని ఇది, గవర్నమెంట్ను భ్రష్టు పట్టేయడానికి. ఎందుకు ఇట పంచాయతీ కార్మికులు రేపు పండగ వస్తుంది, సంక్రాంతి కానీ, జనవరి 1 కానీ, క్రిస్టమాస్ కానీ, ఏదైనా కానీ వాళ్ళు పండగ చేసుకోవాలా వద్దా? అంటే ఎప్పుడు వాళ్ళు బురద కొట్టుకుంటా వాళ్ళు అంటే ఒక పూట రెండు పూటలు అన్నం కూడా తినకూడదా మీరు జీతాలు 7 నెలల నుంచి చేయకుంటే?
అంటే యాడంటే యాడ ఒక పనికిరాని చోట డబ్బులు వాడతారు కానీ వాళ్ళకు పని కరెక్ట్ కరెక్ట్ మీరు పని చేసిన దానికి డబ్బులు వేయరు. ఎందుకు ఇలా చేస్తున్నారు? టెండర్ వరకు ఎవరికి ఇస్తే ఎవరైనా టెండర్ వరకు ఏమైనా దాంట్లో అవినీతి చేస్తారా? టెండర్ వరకు తీసుకొని ఏమన్నా మీరు లక్షలు లక్షలు మిగిలించుకుంటారా? నాకు అర్థం కాలే. టెండర్ వరకు ఎవరికైనా ఇచ్చి కానీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు తీసి వాళ్ళకి టెండర్ వర్క్ అనేది అవినీతి చేయడానికి కాదు మీరు కొట్లాడేది. నా పేరు ఎలా నా పేరు ఎలా అని మంచి పద్ధతి కాదు అది. నాకు ఇది ఎంతవరకు ఇది మాకు నచ్చడం లేదు. స్టేషన్లో వాళ్ళు ఏడపోతే న్యాయం జరుగుతుందని అసలు ఏడ్చుకుంటే ఏడపోతే న్యాయం జరుగుతుందని అల్లాడుతున్నారు. దానికి మీరు గవర్నమెంట్ బురద చల్లేయడానికి ఏమి, గవర్నమెంట్ చెడ్డ పేరు తెప్పియడానికి మీరు ఇట్లా నిర్లక్ష్యం చేసి 7 నెలల నుంచి జీతం ఇవ్వాల? అసలు మాకు ఇది చాలా దుర్మార్గమైన పని. వీళ్ళకి గాన పండగ లోపల కానీ జీతాలు పడకపోతే కానీ మేము ఎంతైనా కానీ మందకృష్ణ మాదిగ గారి తరఫున మేము జిల్లా నాయకులు కానీ మండల నాయకులు కానీ పిలిపించి మేము ఉద్యమాలు చేసి వాళ్ళ కోసం పోరాడతామని ఈ సభాముఖంగా నేను ఈ ప్రెస్ మీట్ పూర్వంగా నేను మనవి చేస్తున్నాను. నా పేరు నాయకంటి గిడ్డయ్య, MRPS సీనియర్ నాయకుడిని, మాజీ మండల అధ్యక్షుడిని.